ఈ రోజుకి బొమ్మ దగ్గర ఉండి పిల్లకాయలు కానీ నేను కానీ నీసు తినడం కానీ ఏ సంవత్సరం లేదన్న.
చాలా నిష్టగా చేశారు.
అదే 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 అన్న, అదే అంటే మా కష్టానికి ఫలితం ఆ దేవుడు మాకు ఇచ్చాడన్న మా అభిప్రాయం అన్న.
ఈ సంవత్సరం భలే గ్రాండ్గా.
ఈ ఇనమడుగు సెంటర్లో ఈ గణేష్ యూత్ ఆధ్వర్యంలో 7 రోజుల కార్యక్రమం చాలా అత్యంత వైభవంగా జరిగింది. ప్రతిరోజు నిత్యం ఏదో ఒక అలంకరణ, ఒక డిఫరెంట్ తేవాలా, ఈ వచ్చే పోయే జనాలను ఆకర్షించాలనే విధంగా ఇక్కడ మన సతీష్ గారు అయితేమి, మన మురళీ గారు అయితేమి, వాళ్ళకి సంబంధించిన ఫ్రెండ్ సర్కిల్ అయితేమి, ఈ ఇనమడుగు రోడ్డు యూత్ ఎంతమంది చక్కగా చాలా చక్కగా ఈరోజు ఆ వినాయకుడి స్వామిని చూస్తుంటే సాక్షాత్తు ఆ భగవంతుడే ఇక్కడికి వచ్చి ప్రత్యక్షమైనట్టు విధంగా చాలా అద్భుతంగా తీర్చిదిద్దినందుకు ఈ గణేష్ యూత్ అందరికీ కూడా ఆ వినాయకుడు చల్లగా చూడాలని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఇదే విధంగా కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేయాలని, ఆయన తరపున అందరికీ ఆశీర్వాదం అందించాలని, మమ్మల్ని ఈ కార్యక్రమానికి ఆయన వినాయకుడి సన్నిధిలో మమ్మల్ని ఆయన ఆశీస్సులు అందించినందుకు మేమందరం ఇనమడుగు యూత్ గణేష్ యూత్ అందరికీ కూడా చాలా రుణపడి ఉన్నామని మీ మీడియా మిత్రులుగా తెలుపుకున్నాం.
పెద్దలు నెల్లూరు జిల్లా ఎంపీ గారు మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మాకు ఈ అనుమతినిచ్చి కొన్ని అరినార కార్యాల వల్ల రాలేకపోయారు. అయినా కానీ వారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా ఇనమడుగు సెంటర్లో అతి వైభవంగా నిర్వహించే వినాయక చవితి ఉత్సవానికి కమిటీ సమిటీలుగా ఆర్గనైజర్ వహించిన మా తమ్ముడు సతీష్ కి, వారి సభ్యులు గణేష్, రాజేష్, బాబీ ఇంకా తదితరులు ఉన్నారు. వారందరికీ కృతజ్ఞతలు. ఇనమడుగు సెంటర్ నుంచి పార్టీ తరపు నుంచి వారు ఇంకా యాక్టివేట్ అయ్యి ఇంకా ముందుకు సాగాలని చెప్పని ఇంకా నిర్వహించుకుంటూ వారు రాబోయే రోజుల్లో ఉన్నతమైన స్థానానికి కల్పించేదానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎప్పుడూ వారికి తోడుగా ఉంటారని చెప్పని, ఏ ఆపదొచ్చినా వారికి చెప్పుకుంటే తీరిపోయే కష్టాలన్నీ ఉంటాయని చెప్పని విన్నవించుకుంటూ ఈ గణేష్ ఉత్సవం ఈ వంతన జరగడానికి సహకరించిన దాతలకి, మీడియా మిత్రులకి, పోలీసు మిత్రులకి, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇనమడుగు సెంటర్లో నిర్వహించే 28 సంవత్సరాలుగా ఈ వినాయక చవితి ఉత్సవాన్ని ముందుకు సాగిస్తున్నందుకు మా తమ్ముడు, మా పెద్దలు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మా బొమ్మదాత కార్య నిర్వహణ సతీష్, బొమ్మదాత మా మహేష్ అన్న ఇంకా ముందుకు నడిపించేదానికి మాకు సహకరించిన ప్రతి దాతకి ఈ ఎల్లవేళలా దేవుడు ఆశీస్సులతో పాటు మా తమ్ముడు సతీష్ నిర్వహించే ప్రతి కార్యం దిగ్విజయమై ముందుకు సాగాలని ఈ ఇనమడుగు సెంటర్లో మాకంటూ ఒక కీర్తిని సంపాదించి పెట్టిన ప్రతి ఒక్కరికి, మాతో ఉంటున్న స్నేహితులకి, ప్రతి ఒక్కరికి మేము ఎప్పుడు ఎల్లవేళలా ఏ కృషిలోనైనా సరే ఏ పనులైనా తోడుంటామని చెప్పని ఇనమడుగు సెంటర్లో వాస్తవులుగా మేము ఎప్పుడు విన్నవించుకుంటూ ఇట్లు మీ మోమిడి కుటుంబ సభ్యులు.